Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి కడప బెంగళూరు రైల్వే లైన్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఎంపీలు మాగుంట శ్రీనివాసుల రెడ్డి గారు మరియు తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, అలాగే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు అయితే ఈ కడప బెంగళూరు రైల్వే లైన్కి సంబంధించి కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని అయితే అడిగారు అప్డేట్కి సంబంధించి. సో ఆయన ఇచ్చిన రిప్లై వచ్చేసి ఈ కడప బెంగళూరు రైల్వేని దాదాపు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్లు వయా రాయచోటి మదనపల్లి రోడ్ మీదుగా అయితే వెళ్తుంది కదా. సో ఈ రైల్వే ప్రాజెక్ట్కి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా పదకొండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉందట. మొత్తం అంచనా వ్యయం వచ్చేసి రెండు వేల ఏడు వందల ఆరు కోట్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనగా యాభై శాతం కేంద్రం మరియు యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా అంగీకారం అయితే అప్పట్లో అయితే రెండు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అంగీకరించాయి. కాకపోతే మనకి ప్రజెంట్ ప్రస్తుతం మార్చి వరకు మూడు వందల యాభై ఎనిమిది కోట్లు అయితే ఖర్చు అయింది. ప్రస్తుతానికి మనకి కడల కడప నుంచి పెండ్లిమర్రి సెక్షన్ ఇరవై ఒక్క కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పటి వరకు మన ఏపీ ప్రభుత్వము చెల్లించాల్సిన పదమూడు వందల యాభై మూడు కోట్లకు గాను నూట తొంభై కోట్లు మాత్రమే డిపాజిట్ అయితే చేసిందట. సో ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే కనుక మనకి మిగిలిన అమౌంట్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. కాకపోతే రెండు వేల ఇరవై ఒకటి జూన్లో మనకి అప్పటి రాష్ట్ర ప్రభుత్వము ఈ రైల్వే లైన్ యొక్క అలైన్మెంట్ని మారుస్తూ ముద్దునూరు నుంచి పులివెందుల ముదిగుబ్బ మీదుగా శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయంకి నూట ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ అయితే ప్రపోజ్ చేసింది. సో ఆ రైల్వే లైన్కి సంబంధించి కొత్త అలైన్మెంట్ సర్వేకి కూడా రైల్వే నుంచి అనుమతులు అయితే మంజూరు చేశారంట. సో ప్రస్తుతానికి వచ్చేసి ఆ రైల్వే లైన్ యొక్క సర్వే అనేది జరుగుతుంది. సో ఇదన్నమాట మనకి మొత్తానికి అటు Kadapa Bengaluru via Rayachoti Madanapalle railway line stop అయిపోయింది. అలాగే ఇటు కడప నుంచి ముద్దునూరు పులివెందుల ముదిగుబ్బ శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే లైన్ కూడా ఏమీ కాకుండా ముందడుగులు పడకుండా అయితే స్టాప్ అయిపోయిందనమాట. సో మరి చూద్దాము రెండు రైల్వే లైన్స్లలో ఏ రైల్వే లైన్ అనేది పూర్తి అవుతుంది అనేది. బుధవారం లోక్సభలో జరిగిన ఈ సంభాషణలకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.